Welcome to our channel. నేను మీ నవీన్. యాంకర్ శివజ్యోతికి షాక్ ఇచ్చిన ttd ఇక శ్రీవారి దర్శనం చేసుకోకుండా కఠిన నిర్ణయం తీసుకుంది. ప్రముఖ యాంకర్ శివజ్యోతికి తిరుమల తిరుపతి దేవస్థానం షాక్ ఇచ్చింది. ఇటీవల ఆమె తిరుమల శ్రీవారి ప్రసాదంపై చేసిన కమెంట్స్ నేపథ్యంలో ttd సంచలన నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో ఆమె తిరుమల శ్రీవారిని దర్శించుకోకుండా ఏకంగా ఆధార్ కార్డును బ్లాక్ చేసింది ttd. ప్రసాదంపై శివజ్యోతి వ్యాఖ్యలు వైరల్ కావడంతో ఆ తర్వాత క్షమాపణలు చెబుతూ వీడియోను రిలీజ్ చేసింది. అయినా ttd క్షమించకుండా చర్యలు చేపట్టింది. యాంకర్ శివజ్యోతి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తీన్మార్ సావిత్రిగా మంచి పేరు సంపాదించింది. ఓ న్యూస్ ఛానల్లో యాంకర్గా కెరీర్ను ప్రారంభించింది శివజ్యోతి. తెలంగాణ యాసలో వార్తలు చదువుతూ అందరి ప్రశంసలు పొందింది. 2019లో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది. ప్రస్తుతం పలు టీవీ షోలు, ఈవెంట్లకు హాజరవుతూ ఉంది. ఆమె సొంతంగా యూట్యూబ్ ఛానల్ను సైతం నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల శివజ్యోతి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు. దర్శనం కోసం క్యూ లైన్లో ఉన్నారు. ఈ సందర్భంగా అన్నప్రసాదం తీసుకుంటూ కాస్ట్లీ ప్రసాదం, మేం రిచెస్ట్ బిచ్చగాళ్లం అంటూ కమెంట్స్ చేశారు. ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తిరుమల అన్నప్రసాదంపై చేసిన కమెంట్స్తో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. దాంతో శివజ్యోతి ఓ వీడియో విడుదల చేసి క్షమాపణలు చెప్పారు. తిరుమల ప్రసాదం గురించి నేను చెప్పిన పదాలు చాలామందికి బాధ కలిగించాయి. ఎవరైనా హర్ట్ అయి ఉంటే నిజంగా క్షమించండి. వివరణ ఇవ్వకముందు ఇదే నా తొలి మాట అంటూ రిచ్ అన్న పదం 10,000 రూపాయలు L1 లైన్లో నిల్చున్నామనే ఉద్దేశంతో మాత్రమే కాస్ట్లీ లైన్ అనే ఆ పదాన్ని అలా మాట్లాడాను, కానీ నా ఇంటెన్షన్ అసలు అది కాదు అని చెప్పుకొచ్చింది. అలాగే నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్లకు తెలుసు వెంకటేశ్వర స్వామిపై ఉన్న భక్తి ఎంత బలమో. 3-4 నెలలుగా శనివారాల్లో నేను చేసే వ్రతాలు వివరాలు సోషల్ మీడియాలో చెబుతున్నా. అవి ఎవరూ చూడలేదు, కానీ పొరపాటున వచ్చిన ఈ మాటలు మాత్రమే అందరికీ కనిపించాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు శివజ్యోతి. శివజ్యోతి క్షమాపణలు చెప్పినా ttd మాత్రం కఠిన చర్యలకు ఉపక్రమించింది. భవిష్యత్తులో ఆమె తిరుమల శ్రీవారి దర్శనం చేసుకునేందుకు వీలు లేకుండా ఆధార్ను బ్లాక్ చేసింది ttd. తిరుమలలో శ్రీవారి దర్శనం చేసుకునేందుకు ఆధార్ తప్పనిసరి. ttd నిర్ణయం నేపథ్యంలో ఆమె ఇకపై శ్రీవారి దర్శనం చేసుకోకుండా కఠిన చర్యలు తీసుకోవడంపై హర్షం వ్యక్తం అవుతుంది. ఇది మన special story. Signing off. Bye.